హాయ్ అండి, అందరికీ నమస్తే. tomato bath రెసిపీ కోసం నేను ఇక్కడ బఠానీల్ని మొలకెత్తించి ఉంచుకున్నాను. వాటిని ఉడకబెట్టి పక్కనుంచుకోవాలి. ఇలా టమోటాల్ని కూడా ప్యూరీ చేసి పక్కనుంచుకోవాలి. ఒక కడాయిని కానీ కుక్కర్ని కానీ పెట్టుకొని రెండు నుంచి మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర వేయాలి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మసాలా దినుసుల్ని వేసుకోవాలండి. యాలక్కాయలు, మరాఠీ మొగ్గ, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయని పొడవుగా కట్ చేసుకొని అది కూడా వేసుకోవాలి. పింక్ కలర్లో వచ్చేంత వరకు ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసి ఫ్రై చేయండి. పొడవుగా కట్ చేసుకున్న మూడు నుంచి నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. పసుపు కూడా వేసి కొద్దిసేపు ఫ్రై చేయండి. ముందుగా మనం టమోటా ప్యూరీ చేసి పెట్టుకున్నాం కదా, అది మొత్తం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉప్పు వేసి ఫ్రై చేయండి, తొందరగా ఫ్రై అవుతుంది. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక spoon chilli powder, half spoon ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, వేయించి పెట్టుకున్న జీలకర్ర పొడి. ఒక చిన్న టమోటాని కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. మొత్తం టమోటా ప్యూరీ వేసాం కదా, అక్కడక్కడ మనకు కలర్ఫుల్గా కనిపించడం కోసం ఒక చిన్న టమోటాను వేయాలి. ఈ బఠానీల్ని, మొలకెత్తిన బఠానీల్ని అలాగే వేసామనుకోండి, అది ఒక ఒకలాంటి వాసన వస్తూ ఉంటుంది. అందుకని వాటిని బాయిల్ చేసి వేసుకోవాలండి. ఉప్పు టేస్ట్ చేసుకోండి, ఉప్పు కారాలని. నేను ఇక్కడ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ తీసుకున్నాను. ఒక్క గ్లాస్ రైస్కి రెండున్నర గ్లాస్ నీళ్లు తీసుకుంటున్నాను ఎసురుగా, ఎందుకంటే ఇది చాలా పాత బియ్యం నా దగ్గర ఉన్నది. మీరు బాస్మతి రైస్ తీసుకుంటున్నట్లయితే ఒక్క గ్లాస్ బాస్మతి రైస్కి రెండు గ్లాసులు వాటర్ తీసుకోండి. ఎక్కువసేపు నానబెట్టినట్లయితే ఒకటిన్నర గ్లాస్ వాటరే తీసుకోండి. ఉప్పు టేస్ట్ చేసుకొని తక్కువగా ఉంటే మీరు అడ్జస్ట్ చేసుకోవాలి తగినంత ఉప్పుని. బాగా వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసుకోవాలి. ఇక్కడ నేను సోనా మసూరి రైస్ తీసుకున్నానండి. చాలా పాత బియ్యం ఇది. మీకు ఇంకా కొంచెం ముద్దగా రావాలంటే ఒకటికి మూడు వరకు వేసుకోవచ్చు. నేను ఇక్కడ పొడి పొడిగా రావడం కోసం ఒకటికి రెండున్నర గ్లాస్ నీళ్లు తీసుకున్నాను.
ఓపెన్లోనే ఉడికించుకోవాలి. వెంటనే మూత పెడితే బియ్యం పగిలినట్టుగా అవుతుంది. ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఇంత మాత్రం దగ్గరికి వచ్చినప్పుడు కొద్దిగా నీళ్ళు ఉండాలండి, మరి పూర్తిగా డ్రై అయిపోకూడదు. మూత పెట్టి ఆవిరి బయట పోకుండా మనం లాక్ చేసుకోవాలి. అందుకే ఒక చిన్న పేపర్ని అక్కడ ఉంచుతున్నాను, ఆవిరంతా బయట పోకుండా. ఒక ఐదు నిమిషాల తర్వాత ఒక్కసారి మొత్తం కలిపి మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా మొత్తం పది నుంచి పన్నెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత బాగా పొడి పొడిగా వస్తుందండి రైస్. ఆవిరంతా పోయి చూసిన తర్వాత ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి. అంతేనండి, tomato bath రెసిపీ రెడీ అయిపోయింది. V cooks one seven ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.